హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అనిల్ కుమార్. ఈ వీడియోలో నేను సైకాలజీలోని ముఖ్యమైన 15 ప్రశ్నలు వికాస సూత్రాల నుంచి ఇవ్వడం జరిగింది. ఈ బిట్స్ అన్నీ DSC మరియు TET exam point of వ్యూలో పిన్ టు పిన్గా డిజైన్ చేశాను. అదేవిధంగా ప్రతి బిట్కు ఎక్స్ప్లెనేషన్ కూడా ఇచ్చాను. కాబట్టి మీరు ఈ వీడియోను చివరి వరకు చూడండి, ఒక్క లైన్ కూడా మిస్ అవ్వకండి. ముఖ్య గమనిక, ఈ వీడియో చూస్తూ మీ టెక్స్ట్ బుక్ ముందుంచుకోండి. ప్రతి ప్రశ్న, ప్రతి పాయింట్ కూడా టెక్స్ట్ బుక్స్ లైన్ నుంచి నేరుగా తయారు చేసినది. కాబట్టి మీరు చదివేటప్పుడు ఎలాంటి డౌట్ ఉండదు. మీరు ఈ వీడియోను ఫాలో అయితే టెక్స్ట్ బుక్స్ విడిగా చదవాల్సిన అవసరం లేదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇది మీ ఎగ్జామ్లో సక్సెస్కి 100% హెల్ప్ అవుతుంది. అదేవిధంగా మరిన్ని క్వాలిటీ కంటెంట్ తీసుకురావడానికి నాకు ప్రేరణగా ఉంటుంది. ఫ్రెండ్స్, మొదటి ప్రశ్న, పిల్లవాడి వికాసం ఆధారపడేది దేనిపై? కేవలం అనువంశికతపై, కేవలం పరిసరాలపై, అనువంశికత మరియు పరిసరాలు రెండిటిపై, ఇవి రెండిటి మీద ఆధారపడదు. ఆన్సర్ సి, అనువంశికత మరియు పరిసరాలు రెండిటిపై. ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నాను చూడు. వికాసం అనేది ఒక అనువంశికత వల్ల లేక పరిసరాల వల్ల కాదు. ఇవి రెండు కలిసి పనిచేసినప్పుడు మాత్రమే సమగ్ర అభివృద్ధి సాధ్యమవుతుంది. ఇక రెండవ ప్రశ్న, క్రింది వాటిలో సరైన ప్రకటన ఏది? Which of the following statement is true? వికాసం పూర్తిగా వంశపారంపర్యంపై ఆధారపడి ఉంటుంది. పరిసరాలే వికాసాన్ని నిర్ణయిస్తాయి. అనువంశికత మరియు పరిసరాలు ఒకదానిపై మరొకటి ప్రభావం చూపుతాయి. పరిసరాలకు వికాసంలో పాత్ర ఉండదు. ఆన్సర్ is option C, అనువంశికత మరియు పరిసరాలు ఒకదానిపై మరొకటి ప్రభావం చూపుతాయి. అనువంశికత అనేది సామర్థ్యాన్ని ఇస్తుంది, పరిసరాలు దాన్ని అభివృద్ధి చెందేలా చేస్తాయి. అందువల్ల ఇవి రెండు పరస్పర ప్రభావం చూపుతాయి. థర్డ్ బిట్, సంగీత ప్రతిభతో జన్మించిన పిల్లవాడు శిక్షణ ద్వారా దాన్ని అభివృద్ధి చేసుకున్నాడు. ఇది ఏ సూత్రాన్ని సూచిస్తుంది? వికాసం అనేది నిరంతర సూత్రం, అనువంశికత మరియు పరిసరాల యొక్క పరస్పర చర్యా సూత్రం, తల నుంచి పాదాల దిశలో వికాస సూత్రం, వ్యక్తిగత భేదాల సూత్రం. ఆన్సర్ is B, అనువంశికత మరియు పరిసరాల పరస్పర చర్య సూత్రం. ఎలా అంటే సంగీత ప్రతిభ అనేది అనువంశికతతో వస్తుంది విద్యార్థికి, కానీ దాన్ని పరిసరాలు అనగా శిక్షణ ప్రోత్సాహం ద్వారా అవి విద్యార్థులు అభివృద్ధి చెందడం జరుగుతుంది. కాబట్టి ఇది అనువంశికత మరియు పరిసరాల పరస్పర చర్య సూత్రంగా చెప్పవచ్చు. బిట్ నెంబర్ 4, వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుందంటే ఏమిటి? వికాసం ఒక్కసారిగా జరుగుతుందనా? వికాసం ఆగిపోతూ మళ్ళీ మొదలవుతుంది. వికాసం జననం నుండి మరణం వరకు నిరంతరంగా జరుగుతుంది. వికాసం చిన్ననాటి వరకు మాత్రమే జరుగుతుంది. ఆన్సర్ is C, వికాసం జననం నుంచి మరణం వరకు నిరంతరం జరుగుతుంది. వికాసం అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్. ఇక బిట్ నెంబర్ 5, క్రింది వాటిలో వికాసం అవిచ్ఛిన్నంగా సాగుతుంది అనే సూత్రాన్ని బాగా వివరిస్తుంది ఏది? ఆప్షన్ ఏ, బాల్యంలోనే వికాసం ముగుస్తుంది.
ఆప్షన్ బి, వికాసం దశల వారీగా నిరంతరంగా కొనసాగుతుంది. ఆప్షన్ సి, వికాసం కేవలం శారీరకంగా మాత్రమే జరుగుతుంది. ఆప్షన్ డి, వికాసం ఆగిపోతే మళ్ళీ మొదలవుతుంది. ఆన్సర్ is option C, వికాసం దశల వారీగా నిరంతరంగా కొనసాగుతుంది. అంటే వికాసం అనేది ఒక కంటిన్యూస్లీ ప్రాసెస్. వీటి గురించి ఫ్రెండ్స్ నేను డీటెయిల్గా ఒక వీడియో చేశాను, సూత్రాల గురించి డీటెయిల్ ఎక్స్ప్లెనేషన్తో టెక్స్ట్ బుక్ బేస్డ్గా. ఒకసారి దాన్ని మీరు విజిట్ చేయండి. ఇక బిట్ నెంబర్ 6, వికాసం ఖచ్చితంగా ఒక నమూనాను అనుసరిస్తుందంటే ఏమిటి? ఆప్షన్స్: వికాసం యాదృచ్ఛికంగా జరుగుతుంది, వికాసం ఎటు వచ్చినా దిశలో సాగుతుంది, వికాసం ఒక నిర్దిష్ట క్రమంలో ముందుకు సాగుతుంది, వికాసం ఎప్పుడైనా ఆగిపోతుంది. కరెక్ట్ ఆప్షన్ is వికాసం ఒక నిర్దిష్ట క్రమంలో ముందుకు సాగుతుంది. దీనికి ఉదాహరణగా ఏం చెప్పుకోవాలంటే, శిశువు గణితంలో మొదటగా వృత్తం గీయడం నేర్చుకున్న తర్వాత చతురస్రం గీయడం నేర్చుకుంటాడు. బిట్ నెంబర్ 7, వికాసం ఖచ్చితంగా నమూనాను అనుసరిస్తుందనే సూత్రాన్ని క్రింది వాటిలో ఏది బాగా సూచిస్తుంది? ఆప్షన్ ఏ, పిల్లవాడు ముందుగా నిలబడడం, తర్వాత నడవడం, ఆ తర్వాత పరిగెత్తడం నేర్చుకోవడం. ఆప్షన్ బి, పిల్లవాడు ముందుగా పరిగెత్తి తర్వాత కూర్చోవడం. ఆప్షన్ సి, పిల్లవాడు యాదృచ్ఛికంగా ఏదైనా నేర్చుకోవడం, వికాసం ఎటు వచ్చిన విధంగా మారిపోవడం. ఆన్సర్ is option A, పిల్లవాడు ముందుగా నిలబడడం, తర్వాత నడవడం, ఆ తర్వాత పరిగెత్తడం నేర్చుకోవడం అనేది జరుగుతుంది. అంటే వికాసం అనేది ఒక ఖచ్చితమైనటువంటి ఆర్డర్ని ఫాలో అవ్వడం అనేది జరుగుతుంది. బిట్ నెంబర్ 8, వికాసం అన్ని దశలలో ఒకే విధంగా ఉండదు అంటే ఏమిటి? ఆప్షన్ ఏ, వికాసం అన్ని దశలలో సమానంగా జరుగుతుందని. ఆప్షన్ బి, కొంత దశలో వేగంగా, కొంత దశలో నెమ్మదిగా జరుగుతుంది. ఆప్షన్ సి, వికాసం ఎప్పుడూ ఒకే వేగంలో సాగుతుంది. ఆప్షన్ డి, వికాసం కేవలం చిన్ననాటిలో మాత్రమే జరుగుతుంది. Correct answer is option B, వికాసం కొంత దశలో వేగంగా, కొంత దశలో నెమ్మదిగా జరుగుతుంది. ఉదాహరణకి వికాసం ఒకే రకమైన వేగంలో జరగదు. కొన్ని దశల్లో ఉదాహరణకి శారీరక వికాసం వేగంగా జరుగుతుంది శైశవ దశలో. కానీ యవ్వన దశలో శారీరక వికాసం కంటే మానసిక, సాంఘిక లేదా సామాజిక వికాసం వేగంగా జరుగుతుంది. కాబట్టి వికాసం అనేది దశల వారీగా మారుతూ ఉంటుంది, ఒకే రకం కాదు. బిట్ నెంబర్ 9, ఈ క్రింది వాటిలో ఏది వికాసం ఒకే రకంగా ఉండదు అనే సూత్రాన్ని బాగా సూచిస్తుంది? ఆప్షన్ ఏ, శారీరక వికాసం, మానసిక వికాసం రెండు ఒకేసారి సమానంగా జరుగుతాయి. శారీరక వికాసం వేగంగా జరుగుతుంటే మానసిక వికాసం నెమ్మదిగా జరుగుతుంది. ఆప్షన్ సి, అన్ని పిల్లల వికాసం ఒకే వేగంలో జరుగుతుంది. ఆప్షన్ డి, అన్ని దశల వికాసం ఒకే విధంగా ఉంటుంది. ఆన్సర్ is option B, శారీరక వికాసం వేగంగా జరుగుతుంటే మానసిక వికాసం నెమ్మదిగా జరుగుతుంది. మనం ఎక్స్ప్లెనేషన్ చూసుకున్నట్టయితే ప్రతి వ్యక్తిలో పెరుగుదల మరియు వికాసం అన్ని రంగాల్లో సమానంగా ఉండదు.
ఉదాహరణకి శైశవ దశలో శారీరక మార్పులు వేగంగా జరుగుతాయి, కానీ మానసిక సామాజిక వికాసం అనేది నెమ్మదిగా జరుగుతుంది. అదేవిధంగా యవ్వన దశ సరికి వచ్చేసరికి శారీరక వికాసం అనేది నెమ్మదిగా జరుగుతుంది, కానీ మానసిక సామాజిక వికాసం అనేది వేగంగా జరుగుతుంది. అంటే పెరుగుదల వికాసం అనేది అన్ని దశలలో ఒకే విధంగా ఉండదనే ఉదాహరణకి చెప్పవచ్చు.
బిట్ నెంబర్ 10, వికాసంలో వైయక్తిక భేదాలు ఉంటాయి అంటే ఏమిటి? ఆప్షన్ ఏ, ప్రతి వ్యక్తి వికాసం ఒకే విధంగా జరుగుతుంది. ప్రతి వ్యక్తి వికాసం భిన్నంగా ఉంటుంది. వికాసం అందరికీ సమాన వేగంలో జరుగుతుంది. ఆప్షన్ డి, వికాసం కేవలం శారీరకంగా మాత్రమే జరుగుతుంది. ఆన్సర్ వచ్చేసి బి, ప్రతి వ్యక్తి వికాసం భిన్నంగా ఉంటుంది. ప్రతి వ్యక్తి యొక్క వికాసం అతని వంశపారపర్యం, పరిసరాలు, సామాజిక పరిస్థితులు, అనుభవాలు వంటి అంశాలపై ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఒకే వయసు ఉన్న పిల్లల్లో కూడా శారీరక, మానసిక, భావోద్వేగ మరియు సామాజిక వికాసంలో తేడాలు కనిపిస్తాయి. ఉదాహరణకు చూసుకున్నట్లయితే ఒక శిశువు 5 నెలలకు పాకడం ప్రారంభిస్తే మరొక శిశువు 6 నెలలకు పాకడం ప్రారంభిస్తాడు. Bit number 11, which of the following best illustrates individual difference in development? క్రింది వాటిలో ఏది వికాసంలో వైయక్తిక భేదాలనే సూత్రాన్ని బాగా సూచిస్తుంది? ఆప్షన్ ఏ, అందరు పిల్లలు ఒకే సమయానికి మాట్లాడడం నేర్చుకుంటారు. ఆప్షన్ బి, ఒక పిల్లవాడు త్వరగా మాట్లాడతాడు, ఇంకొకరు ఆలస్యంగా మాట్లాడతారు. ఆప్షన్ సి, అన్ని పిల్లల మేధస్సు స్థాయి ఒకేలా ఉంటుంది. ఆప్షన్ డి, అందరి పిల్లల వికాసం సమానంగా ఉంటుంది. ఆన్సర్ is option B, ఒక పిల్లవాడు త్వరగా మాట్లాడతాడు, ఇంకొకడు ఆలస్యంగా మాట్లాడతాడు. ప్రతి పిల్లవాడి యొక్క వికాసం అతని అనుభవాలు, పరిసరం, జన్యు లక్షణాలపై ఆధారపడి ఉంటుంది. కాబట్టి కొందరు పిల్లలు ఒక నైపుణ్యాన్ని త్వరగా నేర్చుకుంటే ఇంకొందరు ఆలస్యంగా నేర్చుకుంటారు. ఇది వ్యక్తుల మధ్య సహజమైనటువంటి వికాస తేడాలను చూపిస్తుంది. ఫ్రెండ్స్, మీ టెక్స్ట్ బుక్ ముందుంచుకొని ప్రాక్టీస్ చేస్తున్నారు కదా, ప్రతి bit pin to pin book పాయింట్కి సరిపోయేలా ఉంది కదా. కనుక ఈ వీడియోను ఒకసారి కాకుండా రెండుసార్లు వినండి. మీరు ఎంత ఎక్కువ రిపీట్ చేస్తే అంత ఎక్కువ రివైజ్ అవుతుంది మీకు. కాబట్టి దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఇంకా లైక్ చేయనట్లయితే లైక్ చేయండి, మీ తెలిసిన ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇక బిట్ నెంబర్ 12 చూసుకున్నట్లయితే శిరోపాదాభిముఖ వికాసం అంటే ఏమిటి? Cephalocaudal development means. Option A, వికాసం పాదాల నుంచి తల వరకు జరుగుతుంది. ఆప్షన్ బి, వికాసం తల నుంచి పాదాల దిశగా సాగుతుంది. వికాసం అన్ని దిశలలో సమానంగా జరుగుతుంది. ఆప్షన్ డి, వికాసం కేవలం మానసికంగా మాత్రమే జరుగుతుంది.
ఆన్సర్ is option B, వికాసం తల నుండి పాదాల దిశగా జరుగుతుంది. దీనికి ఎక్స్ప్లెనేషన్గా వికాసం ఒక ఖచ్చితమైన దిశగా సాగుతుంది అనేది సూత్రంలో భాగం ఇది. సెఫాలో కాడల్ అంటే సెఫాలో అనగా హెడ్, కాడల్ అనగా టైల్. అంటే సెఫాలో కాడల్ దిశలో వికాసం అంటే శిశువు మొదట తల మరియు మెడ కదలికలను నియంత్రించగలడు. తర్వాత క్రమంగా శరీరం, చేతులు, చివరగా కాళ్ళు కదలికలను నియంత్రించడం నేర్చుకుంటాడు. క్రింది వాటిలో ఏది శిరోపాదాభిముఖ వికాసంకు ఉదాహరణగా చెప్పవచ్చు? ఆప్షన్ ఏ, పిల్లవాడు ముందు నడుస్తాడు, తర్వాత తల ఎత్తుతాడు. ఆప్షన్ బి, పిల్లవాడు మొదట తల ఎత్తడం నేర్చుకుంటాడు, తర్వాత నడవడం నేర్చుకుంటాడు. ఆప్షన్ సి, పిల్లవాడు చేతులను తర్వాత కదిలిస్తాడు. ఆప్షన్ డి, పిల్లవాడు మొదట మాట్లాడి తర్వాత పాకడం నేర్చుకుంటాడు. దీనికి ఆన్సర్ is B, పిల్లవాడు మొదట తల ఎత్తడం నేర్చుకుంటాడు, తర్వాత నడవడం నేర్చుకుంటాడు. Bit number 14, proximo distal development refers to. సమీప దూరస్థ వికాసం అంటే ఏమిటి? ఆప్షన్ ఏ, వికాసం శరీరం మధ్య భాగం నుండి చివరి భాగాల దిశగా జరుగుతుంది. ఆప్షన్ బి, వికాసం పాదాల నుంచి తల దిశగా జరుగుతుంది. ఆప్షన్ సి, వికాసం సమానంగా జరుగుతుంది. ఆప్షన్ డి, వికాసం కేవలం శారీరకంగా మాత్రమే ఉంటుంది. Correct answer is option A, వికాసం శరీర మధ్య భాగం నుంచి చివరి భాగాల దిశగా జరుగుతుంది. ప్రాక్సిమల్ డిస్టల్స్ అనగా ప్రాక్సిమో అనగా నియర్, డిస్టల్ అనగా ఫార్. అంటే వికాసం మొదట శరీరం మధ్య భాగాల నుంచి ప్రారంభమై చేతులు, వేళ్ళు, పాదాల వంటి దూర ప్రాంతాలకు వ్యాపిస్తుంది. ఇక చివరిదిగా లాస్ట్ బిట్ 15th, క్రింది వాటిలో ఏది సమీప దూరస్థ వికాసంకు ఉదాహరణ? ఆప్షన్ 1, పిల్లవాడు మొదట వేళ్లతో పట్టుకొని తర్వాత చేతితో వస్తువులు పట్టుకుంటాడు. ఆప్షన్ బి, పిల్లవాడు మొదట చేతులతో వస్తువులు పట్టుకొని తర్వాత వేళ్లతో పట్టుకోవడం నేర్చుకుంటాడు. ఆప్షన్ సి, పిల్లవాడు మొదట నడుస్తాడు, తర్వాత పాకడం నేర్చుకుంటాడు. ఆప్షన్ డి, పిల్లవాడు మొదట మాట్లాడి తర్వాత పరిగెడతాడు. Correct answer is option B, పిల్లవాడు మొదట చేతులతో వస్తువులు పట్టుకొని తర్వాత వేళ్లతో పట్టుకోవడం నేర్చుకుంటాడు. ఎక్స్ప్లెనేషన్గా శిశువు మొదట తన భుజం, చేతి కదలికలను నియంత్రిస్తాడు. తర్వాత సూక్ష్మ కదలికలైన వేళ్ల కదలికలను అభివృద్ధి చేస్తాడు. ఇది ప్రాక్సిమల్ డిస్టల్ వికాస దిశకు ఉదాహరణగా చెప్పవచ్చు. ఫ్రెండ్స్, ఈరోజు మనం వికాస సూత్రాలు అనే ముఖ్యమైన చాప్టర్లో మొత్తం 6 సూత్రాల గురించి వివరంగా తెలుసుకున్నాము. ప్రతి సూత్రం నుంచి టెట్, డిఎస్సి పరీక్షల్లో తప్పక ప్రశ్నలు వస్తాయి. కాబట్టి ఈ వీడియోను ఒకసారి కాకుండా మరలా వినండి, ప్రాక్టీస్ చేయండి. ఈ వికాస సూత్రం అనే టాపిక్లో మిగిలిన 4 సూత్రాలు మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియో మీరు చివరి వరకు చూసినందుకు ధన్యవాదములు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే చేయండి.